హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను పట్టు చీరలకి గ్లాస్ పాలిష్ అంటే సాఫ్ట్ పాలిష్ ఎలా పెట్టుకోవాలో వీడియో ద్వారా వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. నేను ఈరోజు ఇలాంటి పట్టు శారీస్కి, అంటే మనకు సెమీ శారీస్ ఉంటాయి కదా, సెమీ పట్టు శారీస్, ఇలాంటి వాటికి పెట్టి చూపిస్తున్నాను. ఇది మామూలు వాష్ చేశానండి నేను. చూడండి, ఈ శారీ నేను మొన్న వారణాసి కట్టుకొని వెళ్ళాను, ఒక వీడియో కూడా చేశాను. ఇది మామూలు వాషే చేశాను, షాంపూతో వాష్ చేశాను. దీన్ని ఎలా సాఫ్ట్ పాలిష్, గ్లాస్ పాలిష్ చేసుకోవాలి అనేసి ఈరోజు వీడియోలో వివరిస్తాను. చాలా సింపుల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు ఏమీ లేదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఎలా మంచిగా పాలిష్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు నేను చూపిస్తాను. మెథడ్లో బట్ట కూడా పాడవకుండా ఉంటుంది. చిన్న చిన్న జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఒక టబ్బు తీసుకున్నానండి. ఇందులోకి ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. గోరువెచ్చని నీళ్లు వేసుకోవాలి. నేను కెటిల్లో వేడి చేశానండి, మీరు స్టవ్లో వేడి చేసుకొని వేయొచ్చు. గోరువెచ్చగానే ఉండాలి అంతే. ఒక లీటర్ నీళ్లు వేసుకోవాలి. లీటర్ నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ మనకి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక్క శారీకి చూపిస్తున్నాను. మొదట ఒక్క స్పూను ఉప్పు వేసుకోవాలి. వన్ స్పూను వంట సోడా, అంటే కొంచెం ఉప్పు ఎక్కువైనా పర్వాలేదండి. ఇది వన్ టీ స్పూను, నేను టేబుల్ స్పూను ఉప్పు వేశాను. ఇవన్నీ కూడా బాగా కరిగేట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీని పెట్టేస్తున్నాను. ఇలా మడత తీసి ఇలా అడ్డంగా పెట్టేసుకోవాలి. నేనైతే కొంచెం ధైర్యంగానే పెట్టేస్తానండి. ఇప్పుడు ఈ బకెట్లో, ఈ టబ్లో కానీ బకెట్లో కానీ మనం దేంట్లో తీసుకుంటే దాంట్లోకి వేసేసుకోవాలి. మొత్తం తడిపేస్తున్నాను. మనకు తడవకుంటే కొంచెం నీళ్లు అలా చల్లుకోవచ్చు.
ఇలా తిప్పుతూ ఉంటే మొత్తం శారీ అంతా తడుస్తుంది. నేను ఆల్రెడీ ఉతికేసిన చీరని ఇలా పెడుతున్నానండి. మీరు అప్పుడే వాష్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. లైట్గా షాంపూ వాష్ చేసామంటే, అంటే హెర్బల్ షాంపూ, మీ మీరా షాంపూ లాంటిది యూస్ చేయండి, బట్ట పాడవకుండా ఉంటుంది. కొంచెం కంఫర్ట్ కూడా వేసుకోవచ్చు వాష్ చేసేటప్పుడు. పట్టు శారీ ఎలా వాష్ చేసుకోవాలనేసి కూడా నేను వీడియోస్ తీశాను. పట్టు శారీస్ మీద మరకలు ఎలా పోతాయి అనేసి అవి కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, అంటే అలాగే ఉంచేసేయాలి. ఒక అరగంట సేపు ఇలాగే ఉంచేసేయాలి. రెండో శారీకి కూడా కార్న్ఫ్లోర్ వేసి ఉంచాను, నీళ్ళు వేస్తున్నాను. ఉప్పు, సోడా, వంట సోడా అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల శారీకి కలర్ పోదండి. కొంచెం కాకుండా ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీని పెట్టేస్తున్నాను. సాఫ్ట్ సిల్క్ టైప్ అన్నమాట ఇది. ఒక్క శారీకి ఒక లీటర్ నీళ్లు తక్కువయ్యాయి, అందుకని ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. టూ కప్స్ వేసాను. ఇలా పెట్టేసుకోవాలి. ఇది కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఏమో బకెట్లోకి మార్చేసానండి ఇక్కడ. ఇవి రెండింటికి అరగంట తర్వాత ఆరేసుకోవాలి. ఎలా ఆరేయాలో చూపిస్తాను. పిండకుండా ఆరేయాలండి, అస్సలు పిండకూడదు, అలాగే ఆరేసేయాలి.
సెమీ సిల్క్ శారీస్కి ఇలా పాలిష్ పెడుతున్నానండి. మీరు చాలా కాస్ట్లీ చీరలకు పెట్టుకోవాలనుకున్నప్పుడు కాస్త జాగ్రత్తగా మనము మెయింటైన్ చేయాల్సి వస్తుంది కదా, అప్పుడు షాపు వాళ్ళని అడ్వైజ్ అడగాలి. లేని పక్షంలో శారీస్ పాడవడానికి ఛాన్స్ ఉంటుందండి. ఫ్యాన్సీ శారీస్కి చాలా బాగా వస్తుందండి.
ఇలాగే ఆరేయాలి. మొత్తం ఆరిన తర్వాత మరొక్కసారి చూపిస్తాను. ఐరన్ కూడా చేశాక ఎలా వచ్చింది ఏమి అనేసి చూపిస్తాను.
బాగా నీళ్ళన్నీ పోయి సూపర్గా ఆరిపోయాయండి. అసలు షైనింగ్ అయితే తగ్గనే లేదు, చాలా చాలా బెటర్గా వచ్చింది. అయితే నాకు అనిపించింది ఏమి అంటే కార్న్ఫ్లోరు ఇంకొక స్పూన్ వేసినా బాగుండేది అనిపించింది. అంటే ఇవి సిల్క్ శారీస్ కదా, ఎక్కువ పట్టదు అనుకున్నాను. కార్న్ఫ్లోర్ బదులు బియ్యపు గంజి కూడా వాడుకోవచ్చండి. ఇస్త్రీ చేయిద్దాం అనుకున్నాను, కానీ ఐరన్ మ్యాన్ అవైలబుల్గా లేడనమాట. అంటే మీరు ఎలా పిలుచుకుంటారండి? మేమైతే ఐరన్ మ్యాన్ అనే పిలుస్తాము. మీ ఇంట్లో ఎలా పిలుచుకుంటారో నాకు ఒక కామెంట్ ద్వారా తెలుపండి. అంటే ఇస్త్రీ చేసే అతను కామేశ్వరరావు అని మాకు కింద వాచ్మెన్ ఉంటారనమాట. అవైలబుల్గా లేడు, పెట్ట పెట్టలేదమ్మా అని చెప్పాడనమాట. ఫోన్ చేస్తే అవైలబుల్గా లేడు, నేనే అలా చేసేసాను. మరొక్కసారి ఇచ్చుకోవాలి ఇది ఐరన్కి. చాలా చాలా షైనీ షైనీగా భలే వచ్చాయండి నిజంగా. పువ్వులైతే ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో చూడండి. అంచు కూడా పాడవ్వలేదు. నాకైతే మా పన్నమ్మాయి వాష్ చేసిందనమాట శారీస్. అయితే తనకు చెప్పలేదు కాస్త జాగ్రత్తగా చూడు అనేసి. కొంచెం ఆ ఎల్లో కలరు మనము కట్టుర్చెంగు అంటాం కదా దోపే చోట, అక్కడ కొంచెం అంటింది అంతే. ఇంకా వేరే నేను తడిపినప్పుడు అంటే ఉప్పు వేసి నానబెట్టినప్పుడు ఏమీ కలరు పోలేదు. చూడండి ఈ శారీ కూడా అస్సలు కలరే వదలలేదు, కొంచెం అయితే ఒక్కరవ వదిలింది అని చెప్పొచ్చు. అది కూడా మొత్తం శారీ మనకు ఏ రంగులో ఉందో అదే రంగే ఉందండి. ఇలా ఇంట్లోనే శారీస్కి గ్లాస్ పాలిష్, సాఫ్ట్ పాలిష్ మీరు కూడా పెట్టేస్తారా? మీరు ఎలా పెడతారో నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.